గతాన్నే పట్టుకుంటూ అయ్యో అది చేసుకపోతే అది ఉండకపోతే అది ఉండకపోతే అయిపోయింది అయిపోయింది ముడిచిపెట్టి దేవుడి దగ్గర రా కొత్త జీవితాన్ని ఇస్తాడు ఇంకా అది ఉండకపోతే అది ఉండకపోతే నేర్పించాడు పాఠాలు నేర్చుకో తప్పిపోయిన ఒక తప్పి వచ్చాడు కాబట్టి ఇంకా బెటర్ ఎప్పటికి పోడు తప్పిపోయిన ఒకవాడిని తండ్రి ఆపలా పో పో నువ్వు వస్తావు తెలుసు కొరకు ఎదురు చూస్తా ఉన్నా నేను లేకపోతే నువ్వు బ్రతకలేవు నువ్వు తిరిగి రావాల్సిందే నేను నాకొకరిగి చూస్తున్నా అసలు బిడ్డ ఇంట్లో ఒకరి ఇంట్లో కూర్చున్నే ఎలాగుండేవాడు పెద్ద కొడుకులాగా ఉండి ఉండేవాడు ఇంకా ఓవర్ ఉండి తప్పిపోయిన తప్పిపోయినప్పుడు వాడు తప్పింపు బుద్ధి తెచ్చుకుని వచ్చాడు పెద్ద పిమ్మడు నాకేమిచ్చావు నాకేం చేసావు నేను కూడా తప్పిపోయాడు ఇంట్లోనే ఉన్నాడు కానీ కానీ దెబ్బలు ఉన్న వాడి జీవితం వేరేలాగా ఉంటుంది ఈ రోజు మేము మీకు చెప్పదలుచుకున్న దేవుడు చెప్పదలుచుకున్న మాట ఒకటే నీ జీవితంలో జరిగిన నష్టాలు ఉండొచ్చు పడిన కార్యాలు ఉండొచ్చు కడిగిన ఆపదలు ఉండొచ్చు నీ జీవితంలో చేసిన తప్పుడు నిర్ణయాలు ఉండొచ్చు అయ్యిందేదో అయ్యింది విడిచిపెట్టు ఇప్పుడు నీ స్థితిని మార్చుకుంటానికి ఇష్టమా ఇప్పుడు దేవుడి జీవితంలో సమర్పించుకుని నీ జీవితంలో నూతన ప్రారంభం చేస్తానికి ఇష్టమా ఈ రోజు దేవుడి నీ జీవితంలో కార్యం జరిగించాలని ఆశపడుతున్నావా ఈ రోజు దేవుడి జీవితంలో కార్యం చేసిన దాన్ని బట్టి తిరిగి చూస్తే టైమ్ రష్